యాదవ జేఏసీ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది ఈరోజు. ఈ సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవుల స్థితిగతుల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు జేఏసీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో కోకాపేటలో యాదవ భవనం ఏదైతే ఏర్పాటు చేసిండ్రో ఇప్పటి వరకు అది అసంపూర్తిగా ఉంది. ఇప్పటి వరకు గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కోకాపేటలో యాదవ భవనం సంపూర్ణంగా కాలేకపోయింది. మళ్ళీ ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనైనా కనీసం కనువిప్పుతోనన్నా వెంటనే కోకాపేటలో ఉన్నటువంటి యాదవ భవనాన్ని పూర్తి చేసి వెంటనే యాదవులకు అప్పగించాలని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది జేఏసీ. అదేవిధంగా యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గతంలో కూడా కార్పొరేషన్ చేస్తున్నామని గతంలో ఉన్నటువంటి మంత్రి ఒక ఆయన యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పి యాదవులను మోసం చేసిన గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో. మళ్ళీ ఈ రోజున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్తా ఉంది. యాదవులు లేనిదే ఏంది రాజ్యం లేదని చెప్తా ఉంటుండ్రు ముఖ్యమంత్రి గారు. మళ్ళీ యాదవులకు సంబంధించినటువంటి వైశ్యులకు చేసిన కార్పొరేషన్ చైర్మన్ గా మొన్న కార్పొరేషన్ ఏర్పాటు చేసి బడ్జెట్ కేటాయించిన అన్ని కులాలకు చేస్తుండవు. బలమైనటువంటి పెద్ద కులము బీసీలలో యాదవ కులం, మళ్ళీ దానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేసి 5,000 కోట్ల బడ్జెట్ కేటాయించాలని యాదవ జేఏసీ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది. మళ్ళీ ఈ రెండు సమస్యలు ప్రధానమైనటువంటి సమస్యలు యాదవ భవనం, అదేవిధంగా ఈ కోకాపేటలో ఉన్నటువంటి యాదవ భవనం వెంటనే పూర్తి చేయాలి, యాదవులకు అప్పగించాలి. అదేవిధంగా గతంలో యాదవ ట్రస్ట్, శ్రీకృష్ణ ట్రస్ట్ పేరు మీద గతంలో ఒక మంత్రి తన కుటుంబ సభ్యులన్నీ పెట్టుకొని యాదవ ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ కమిటీని, యాదవ ట్రస్ట్ కమిటీని రద్దు చేసి వెంటనే నూతనంగా 33 జిల్లాల్లో ఉన్నటువంటి యాదవ ప్రముఖులతోన 100 మందితోన కమిటీని ఏర్పాటు చేసి యాదవ భవనాన్ని యాదవులకు అప్పగించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ సమస్యలతో పాటు ఎస్ఎన్టీ రిజర్వేషన్ గురించి మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదో అర్ధ సంచార జాతులుగా బతుకుతున్నారు మా యాదవులు, గతంలో గొల్ల కుర్మలు. మళ్ళీ ఖచ్చితంగా వాళ్ళను ఏదో ఎస్ఎన్టీ రిజర్వేషన్ అమలు చేయాలి. దానికి సంబంధించినటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించాల్సిన అవసరం, బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానిది. మళ్ళా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు యాదవుల మీద ప్రేమ ఒలకబోస్తుంటారు. మళ్ళీ ఒలకబోసినట్టే కాకుండా పనుల మీద చూపండి అండి. అసలు ఏం పనులు ఇప్పటి వరకు చేస్తున్నారు? గొర్రెల కాపర్లది నిజంగా కానీ గొర్రెల ఏది మొదటి విడతల, రెండో విడతల ఏమన్నా అన్యాయం జరిగితే దాని మీద ఎంక్వైరీ చేయండి. ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు మీరు? బాధ్యులైనటువంటి వారిని వెంటనే శిక్షించమని డిమాండ్ చేస్తుంది జేఏసీ. మీరు గతంలో ఎవరైతే దాదాపు 7 లక్షల మంది గొల్ల కుర్మ కుటుంబాలకు ఈరోజు సగం మందికి గొర్రెలు రాక ఇబ్బందులు పడతా ఉన్నారు. మళ్ళీ వాళ్లకు గొర్రెలు ఇవ్వాలని అంటే గతంలో చేసినటువంటి స్కామ్ను బయట పెట్టాలి. స్కామ్ను మీరు ఒకటి ఎంక్వైరీ కమిటీ వేసిర్రు, దాని మీద వాళ్ళు రిపోర్ట్ కూడా ఇచ్చారు. దాని మీద అధికారుల మీద చర్య తీసుకున్నారు కానీ రాజకీయ నాయకుల మీద చర్య తీసుకోలేదు. మీరు వెంటనే సంబంధించినటువంటి బాధ్యుడు ఎవరైతే ఉండరో, రాజకీయ నాయకులు, మంత్రులు ఎవరైతే బాధ్యులు ఉండరో వాళ్ళ మీద చర్య తీసుకోండి. తీసుకొని ఈ అమౌంట్ను రికవర్ చేయాలి. పేదల అమౌంట్ ఏదైతే మిస్యూజ్ అయిందో దాన్ని వెంటనే రికవరీ చేయాలని కూడా యాదవ్ జేఏసీ డిమాండ్ చేస్తుంది. మళ్ళీ ఈ సమస్యల మీద మీరు వెంటనే చర్య తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం యాదవులు జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర రిలే నిరాహార దీక్ష చేస్తాం పెద్ద ఎత్తున అని కూడా ఈ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.